నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. నేను కూడా బాగున్నాను. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. మన సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే. ఇగోండి పినిహాస్ కూర్చున్నాడు. ఇంక వీళ్ళిద్దరినేమో నేను ఆడేస్తున్నానండి. వాళ్ళ తాత ఏమో బయటికి వెళ్ళాలంటున్నాడు, పట్టుకో వాళ్ళు ఏడుస్తారని చెప్తున్నారు. అయినా సరే ఆ చిన్నోడైతే ఆగట్లేదండి, ఆడు వెళ్ళిపోతున్నాడు. ఇంక పినిహాస్ని అయితే మంచం మీద కూర్చోబెట్టుకున్నాను. ఇంకా ఇదంతా శనివారం అండి, అంతే నిన్నటిది. దివ్య ఏమో ఇల్లు తుడుస్తుందండి. ఇంక ఈయన పట్టుకొని ఇంకా అలా కూర్చున్నాను. ఈలోపు మీ అంటే అంకుల్ గారు వాళ్ళ శిష్యుడు ఒక అబ్బాయి వచ్చాడులేండి. ఆ అబ్బాయి కూర్చొని మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడినప్పుడు ఆ మాటలు కూడా మీకు వినిపిస్తున్నాను, వినండి. మనవడు చేసిన ఘనకార్యం చెప్తున్నాను అన్నమాట నేను. అంటే టీవీ పగలగొట్టేసాడండి మనవడు. మనవడు పగలగొట్టేసాడు కాబట్టి ఏం మాట్లాడలేదండి మీ అంకులు. అదే మేము ఎవరన్నా అయితే మటుకు ఎన్నిసార్లు ఎన్ని అన్నోనండి బాబు. ఇంకా అది దాన్ని చూసినప్పుడల్లా అలా ఉంటుందండి అంకుల్ గారితో. పైకి కనబడరు, మళ్ళీ నెమ్మదిగా ఉంటారు. అసలు ఎవరన్నా చూస్తే అంకుల్ గారిని ఏం అనరేమో, అంకుల్ గారు చాలా నెమ్మది, ఆంటీయే గయ్యాలది అనుకుంటారు. ఎందుకంటే ఆంటీ నోరు కొంచెం పెద్దది కదా, అందుకు. అయితే ఇంకా ఇప్పుడు ఈ చిన్నోడితో ఆడుతున్నానండి నేను. అండ్ అలాగే ఏదోలా మస్కా కొట్టాలి కదండి, మరి ఆడించాలి కదా. ఇంక నా పని అదేనన్నమాట. పొద్దున్నే ఇడ్లీ పెడేసిందండి నవ్య. దివ్య ఏమో ఇల్లు తుడిసేస్తుంది కదా, ఇగో నవ్య ఇడ్లీ పెడేస్తుంది. మేము ఇడ్లీ పెడితే మటుకు అంటే ఒకసారి రుబ్బేసుకుంటాం కదా, 3 రోజులు వరుసగా ఇడ్లీ ఉంటుందండి ఇంట్లో కంపల్సరీ. ఇడ్లీ పిండితో కూడా రకరకాలుగా వేసుకోవచ్చు కానండి, ఇంకా అంత టైం ఉండదు కదండి. ఇడ్లీ అయితే పెట్టేస్తే అయిపోతుంది. అందుకని 2 వాయిలు అయితే కంపల్సరీ దిగుతాయండి. 7 ప్లేట్లు చొప్పున 14 ప్లేట్లు.
అర్థం బయలుదేరాడు కదా అక్కడికి.
బ్రహ్మాండంగా వచ్చేది టీవీ అది.
ఏదో తేడా వచ్చిందా? మైనింగ్ కూడా తేడా వచ్చిందా?
మా సీటు పోయిందిలే, సీట్ మార్చి వేరే వేసాను.
మనోడు పోగొడేసాడు కాబట్టి ఏమనలేదు. అదే మేము ఎవరన్నా అయితే భలే గోల గోల చేసేసిందిలే మీ గురుగారు.
బాగా వస్తుంది, అలా సైడ్ నుంచి చూస్తే బాగానే కనపడుతుంది.
ఆ షీట్ మారుద్దాము, ఒక 7,000 ఎంత అవుతుంది షీట్కి అని 15,000 ఎట్టు కొన్నాం ఆ టీవీని.
బాగుందా టీవీ అంటే బాగుంది.
టీవీ అంత పెద్దదంటే ఇప్పుడు 60-70 వేలు ఎట్టు కొనలేం కదా కొత్తదాన్ని. తీరా మూసగా మనోడు దానికి ఎట్టాడు. ఇస్త్రీ పట్టి లాగేపాటికి దానికి వెనకాల దెబ్బ తగిలేసింది అనమాట.
దొరుకుతాయి మళ్ళీ వస్తాయి టీవీ,
వస్తే డబ్బులు ఉండొద్దు ఏంటి?
డబ్బులు కదండి ఇవి.
బోల్డు టీవీలు వస్తాయి.
డబ్బులు పడతాయి
కొత్త ప్యాన్లు వేయించాలంటే 25,000 అడిగాడు.
బాబోయ్.
ఇంకెందుకులే వేయించడం అని చెప్పి దాన్ని ఆ సీట్ మార్చి.
ఆ ఫోన్ కూడా మేము ఎవరన్నా పోగొడితే ఇప్పుడు నాకు కొంటారా లేదా అని బలవంతం చేసింది మనోడు కాబట్టి సైలెంట్గా పక్కన పెట్టేసి చిన్న ఫోన్ వాడుతున్నాడు మీ గురుగారు.
ఈడే కదా మగోడు మగోడు లేని కోరిక తీర్చింది ఆడే.
తీరితే నీ వంశం అవుతుంది ఏంటి? మగోడు కోరిక తీర్చాడంటండి మనవడు. అయితే మటుకు ఆయన వంశం అయిపోతుంది ఏంటంటే తలారోళ్ళు అని చెప్పుకుంటారు వాళ్ళు. మా ఇంటి పేరు తలారీలండి. 60-70 వేలు పెట్టి పెద్ద టీవీ కొనలేక 15,000కు వస్తుంది బాగానే. దానికి ఏదైనా పేపర్ వేసుకుంటే అంటే దానికి పెట్టుబడి పెడితే ఒక 7,000 సరే ఇంక కొత్త టీవీ లాగా అయిపోద్ది కదా అని కొంటే మనవడు అలా చేశాడండి. ఇంకా వెనకేసుకొస్తున్నాడు మనవడు, మరి ఏం చేస్తాం. ఇంకా శిష్యుడు గురువుగారులు మాట్లాడుకుంటున్నారండి. ఇంకా సాయంత్రం అదే శుక్రవారం వచ్చింది కదండి స్వాతి, శనివారం అనమాట వెళ్ళిపోతుంది.
క్యాంటీగేట్ బాయ్ మురికి బట్టలు చేసుకున్నారా బాబు? సరే
సరే అక్క.
చూడు తలుపు.
అలాగే.
నాన్నగాడి బాయ్ చెప్పు.
బాయ్.
ఎప్పుడు వచ్చావురా?
మొన్న అమ్మ వచ్చినప్పుడు వచ్చాను.
అమ్మ కూడా వచ్చిందా?
అమ్మ రాలేదు, వెళ్ళిపోయింది మళ్ళీ పండక్కి.
తమ్ముడు
తమ్ముడు కూడా వెళ్ళిపోయాడు.
ఇప్పుడు నువ్వు ఎలా వచ్చావు?
నా వినాయకుడి దగ్గర పెడుతుంటే వచ్చాను.
అవునా? నా కొడుకే ఇది. ఇదమ్మా దగ్గర నా కొడుకమ్మ ఇది. ఉంటావా? దుర్గమ్మని రమ్మనిలేపోయావా?
ఎందుకు వీడియోలో అదే ఫోన్ వస్తుంది కదా మళ్ళీ, ఫోన్లో అయ్యి వస్తాయి అందుకు.
అవునా? సరే సరే.
చూడడానికి వచ్చాను.
నన్ను చూడడానికి వచ్చావా? నా కొడుకే ఇది. వచ్చి 2 రోజులు ఉండొచ్చు కదరా. మనం ఫస్ట్ పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొండ మీద అక్కడండి మన దగ్గరే పెరిగిందిలేండి. కొన్నాళ్ళ పాటు నన్ను చూడాలనిపించిందంట. వినాయకుని తీసుకెళ్తానంటే వాళ్ళ వెనకాల వచ్చిందంటండి. వచ్చి ఇలా వచ్చేసింది ఇంక నన్ను చూడడానికి. నిజంగా ఎంత ముద్దు అనిపిస్తుంది కదండి పిల్లలు అలా జ్ఞాపకంగా వచ్చేస్తేని. అక్కడ ఉన్నప్పుడు ఇలా అమ్మమ్మ ఇలా అమ్మాళ్ళు అందరం చాలా ఇదిగా చాలా ఇష్టంగా ఉండేవాళ్ళం అండి. ఇలా అమ్మమ్మగారు అయితే ఇంకెప్పుడు ఏ విషయమైనా సరే ప్రతిదీ మనతో చెప్పేది ఏదన్నా ఉంటే నేను ఆవిడతోటి అలా మాట్లాడుతూ ఉండేదాన్ని. చాలా ఇష్టంగా ఉండేవాళ్ళం లేండి. ఇంకా తర్వాత నైట్ నన్ను చూసి వెళ్ళిపోయింది కదా, ఇంక తెల్లారండి చర్చికి బయలుదేరాలి కదా. ఇంక తెల్లారి కూడా ఇడ్లీ పెట్టేసాము. నిన్న ఇడ్లీ, ఇవాళ ఇడ్లీ అనుకోండి. అయితే చికెన్ కూర వండాను అనమాట. ఇంకా గబగబా ఇవాళ కొంచెం బిర్యానీ లాగా వేసాంలేండి ఇంట్లో. ఇంకా చర్చికి వెళ్ళిపోయాం. చర్చికి వెళ్ళిపోయి పాటలు అవుతాయండి, తర్వాత కీర్తనలు అవుతాయి, ఆరాధన అవుతుంది. ఆరాధన తర్వాత కీర్తనలు అవుతుందండి. తర్వాత మళ్ళీ పాస్టర్ గారు వాక్యం చెప్పాక మళ్ళీ సాక్ష్యాలు ఇస్తారు కదా, సాక్ష్యాలకు మటుకు అంకుల్ గారికి సాక్ష్యాల కోసం ప్రేయర్ చేయమని చెప్పారనమాట. ఇంకా ప్రేయర్ అయిపోయి అంకుల్ గారు కూర్చున్నాక పాస్టర్ గారు వాక్యం కూడా చెప్పారండి. ఇంకా వాక్యం అయిపోయాక ఇంకా లాస్ట్ కానుకలు అయిపోయాక ఇంకా లాస్ట్ ప్రేయర్ చేసేస్తారు పాస్టర్ గారు. ఇంకా లాస్ట్ ప్రేయర్ అయిపోయాక ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ ప్రైజ్లాడు చెప్పుకొని బయలుదేరిపోతాం కదా. ఇంకా బయలుదేరిపోతున్నారండి అందరూ. ఇంకా అందరికీ ఒకరికొకరు ప్రైజ్లాడు చెప్పుకొని ఏమన్నా మంచి చెడ్డ ఉంటే వారానికి ఒకసారే కదండి కలుస్తాము, ఇంకా అవన్నీ మాట్లాడుకుంటాం అన్నమాట. ఇంక సరే ఇంక మేము కూడా బయలుదేరి ఇంక ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇంక ఇంటికి వచ్చే టైంకి బుల్కిగాడు ఒక్కడికే తినబుద్ధి అవ్వక ఆడు అన్నం తీసుకొని వచ్చాడండి మా దగ్గరికి.
ఇక్కడ తినాలనిపించిందా? తిను. ఒక్కడే ఆడుకుంటున్నాడు పాపం, ఎవరు లేక ఈడు పాపము లోలీగా ఫీల్ అవుతున్నాడు అమ్మా. అలా బయటికి పోదామరా మన ఇద్దరం, ఎరా అలా పోదాం నాడు బయటికే కాసేపు ఆగి, సరేనా? పోదాం ఇద్దరం ఎడ్డో కొట్టు. వింటున్నావా? నాకు తెచ్చినప్పుడల్లా నాకు కార్జం కందనకాయ కంపల్సరీ కూరలో తేవాలా, లేదంటే నేను అన్నం తిన్నాను.
పోయిన వారం ఈ వారం తెచ్చారండి. అంతకుముందు అసలు తెచ్చేవారు కాదు, ఇంక ఇలా అంటున్నానని తెస్తున్నారనమాట. మళ్ళీ ఈ వారం అయితే కందనకాయ ఒకటే తెచ్చారు, కార్జం తేలేదు. సరే ఈ లోపు గ్యాస్ అబ్బాయి వస్తే అన్నం తినమంటున్నాను. పాపం ఆడేమో ఎవరో లేక ఆడు ఒక్కడే తింటున్నాడు మాతో పాటు.
నా అన్నం తినేసి వెళ్దుగా, నువ్వు తెస్తానులే ఖాళీ పండు, అన్నం తినేసి వెళ్దుదా రా.
అసలు
నువ్వు ఇవాళ అన్నం తినపోవాలి, నీ పని చెప్తాను నేను. దా దా రా, ఖాళీ పండు ఉందా, ఇస్తాను
రా అన్నం తిను.
రా,
ఖాళీ పడమమ్మా.
ఇస్తాను దా. రమ్మానా
నేను అనవసరంగా వచ్చిన, నేను రాను.
రా.
ఖాళీ పడమా?
సర్లే తినద్దులే, లోన ఉంది వెళ్ళి పట్టుకెళ్ళి అయితే.
క్యారేజ్ తెచ్చానమ్మా, క్యారేజ్ తెచ్చాను.
క్యారేజ్ తెస్తే క్యారేజ్ నాకు ఇచ్చే, నేను తింటాను.
నువ్వు నాకే చేయించు కెమెరా.
ఉండు, రెండు ముద్దలు ఎడతాను, తినేసి వెళ్ళు.
వద్దు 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 అమ్మమ్మ,
రెండే రెండు ముద్దలు, రెండు ముద్దలు నేను ఎడతాను, నేను ఎడతాను.
అమ్మమ్మ వద్దు.
అరే రారా, కొంచెం గ్రేవీ అయినా.
పర్లేదు పర్లేదు పర్లేదు.
రా, ఇలా రా.
ఇంకా అన్నం తినలేదండి. తిన్నమ్మ ఇప్పుడు క్యారేజ్ తెచ్చుకున్నానని వెళ్ళిపోతున్నాడండి. ఇంకా నేను బుల్కి తర్వాత నవ్యని, నవ్య కూడా అర్జెంటుగా వెళ్ళిపోవాలంటండి. ఇప్పుడు భోంచేసి భోజనం చేయకుండా క్యారేజ్ తీసుకొని వెళ్ళిపోతానంటే వద్దు అలాగా చేసి వెళ్ళని చెప్పానండి. ఇంకా అందరం భోంచేసేస్తున్నామండి. ఈ ఆదివారం ఇలా జరిగింది. ఉంటానండి, బాయ్ అండి.